హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్.
श्रीमाता श्रीमहाराज्ञी श्रीमत्सिंहासनेश्वरी चिदग्निकुण्डसम्भूता देवकाव्यसमुद्यता उद्युद्भानुसहस्राभा चतुर्बाहुसमन्विता रागस्वरूपपाशाढ्या क्रोधाकाराङ्कुशोज्ज्वला आशोकपन्नागसौगन्धिकलसत्त्वचा कुण्डिन्नमणिश्रेणी कनत्कोपीनमण्डिता अष्टमी चन्द्रविभ्राता दण्डस्थलशोभिता मुखचन्द्रकलङ्गाभा वदनाभिनिसेचका वदनस्मरमाङ्गल्या घनतोरणसेविता वक्त्रलक्ष्मीपरिवाहकलङ्गीलाभलोचना नवकन्दुकपुष्पाभा नासारन्ध्रविराजिता नानाकान्तितिरस्कारि नासाभरणभासुरा कदम्बमञ्जरी क्लुप्तकर्णपूर्णमानोहरा ताटङ्कव्यमणिकूटतपनूपुरमण्डला पद्मरागनिनादपरिभावितकुण्डलधू नवविद्युतबिम्बश्रीयत्कार्यरवच्छदा शुद्धविद्याङ्कुराकारा धृतपङ्क्तिप्रलोचना कस्तूरवीटिकालोला सभाचक्षदिगम्बरा मृदुसल्लापमाधुर्या विनिर्भक्तकुण्डकच्छपी मन्दस्मितप्रभापूर्णा मत्तकामेशमानसा अनाकलितचाकल्प्या चमुखश्रीविराजिता कामेशमत्तमाङ्गल्या सूत्रशोभितकन्धरा कनकाङ्गदकेयूरा कमनीयभुजान्विता रत्नशैलीयचिन्ताख्यगोलमुक्ताफलान्विता कामेश्वरा वेदरत्ना मणिप्रतिस्वरध्वनि नाभ्यालवाललताफलकचत्वरी लक्ष्यगोमयकाधारा चासवक्त्रेयमध्यमा कनकाङ्गदन्मध्या पट्टबन्धमणित्रया आम्लानकस्तूभा वक्त्रभास्वत्प्रसीदति रत्नकिङ्किणिकामञ्जरि सदा वामभूषिता कामेशत्यागसौभाग्या माधवमणिद्वयान्विता माणिक्यमकुटाकारा जानुद्वयविराजिता इन्द्रगोपपरिष्यन्ता स्मरतोनाभचन्द्रिका मूलदीपापूर्वकृष्णा जयिष्णुप्रपदान्विता।
ఈరోజు ఫ్రైడే, ఒక చిన్న మినీ వ్లాగ్ అండి. నేను ఫ్రైడే రోజు పూజ ఎలా చేసుకుంటాననేది మీకు చూపిస్తున్నాను అనమాట. నాకు పూజ చేయడం అంటే, ఇల్లు నీట్గా పెట్టుకోవడం అంటే, దేవుడికి ఎక్కువ పూలు పెట్టుకొని మనస్ఫూర్తిగా పూజ చేసుకోవడం అంటే చాలా ఇష్టం అండి. మీలో చాలామందికి కూడా ఇలానే ఉంటుంది అనమాట. నాకు పూజ చేసేటప్పుడు కూడా ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టేసి, ఎక్కడ బట్టలు అలా ఉన్నా కూడా నచ్చదు. ఎక్కడ అక్కడ ఉండి నీట్గా ఉంటేనే నేను పూజనే చేస్తాను అనమాట. మొత్తం పని అయిపోయిన తర్వాత ప్రశాంతంగా పూజ చేసుకొని కూర్చుంటే ప్రశాంతంగా ఉంటుందండి. అసలు ఎన్నో జన్మల పుణ్యం చేసుకున్నట్టు ఉంటుంది అనమాట. నాకైతే అలా అనిపిస్తుంది. ఈరోజైతే పొద్దున్నే లేచి వంట అన్నీ పెట్టేసి పిల్లల్ని పంపించేసేసి ఇంకా ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత అప్పుడు నేనైతే ఫ్రెష్ అయిపోయేసి ఇంకా పూజ గది అయితే, అంటే నిన్ననే పూజ గది అనేది శుభ్ నేను ముందుగా పూజ గది అనేది శుభ్రం చేసేసానండి. ఇంకా దేవుడి సామాన్లన్నీ తోమేసుకొని నీట్గా పెట్టేసుకున్నాను. ఇంకా ఫ్రిడ్జ్లో పూలన్నీ తీసేసి చామంతి పూలు అయితే కొన్ని, అప్పటికి నేను దేవుడి పటాలకి కొంచెం కొంచెం కూడా పూలు పెట్టనండి. నాకు నిండుగా పెట్టుకోవడం అంటేనే ఇష్టం, ఒక్కొక్కటి కూడా పెట్టను, నిండుగా పెట్టుకోవడం ఇష్టం. అందులో ఆ చామంతి పూలకి మధ్యలో కుంకుమ పెట్టుకుంటే చాలా కలగా ఉంటుందండి అమ్మవారి పటాలకు అనమాట. దేవుడి పటాలకి చామంతి పువ్వు పెట్టి మధ్యలో కుంకుమ పెడితే చాలా కలర్ఫుల్గా చాలా బాగా కనిపిస్తారు దేవుడి పటాలు అనమాట. నేనైతే అలా పెట్టుకుంటాను, నాకు ఇష్టం. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మల్లెపూలు కూడా ఉన్నాయన్నమాట. ఆ మల్లెపూలు నాకు ఎక్కువ నాకు పెట్టుకోవడం కంటే దేవుడి పటాలు పెట్టుకొని చూసుకోవడమే ఇష్టము. ఎందుకో అది ఫస్ట్ నుంచి కూడా నాకు చిన్నప్పటి నుంచి కూడా చెట్లు అన్నా ఇక్కడ దేవుడి పటాల దగ్గర నీట్గా పెట్టుకోవడం, దేవుడికి పూజ చేసుకోవడం అన్నా కూడా చాలా ఇష్టం అనమాట. చెట్లు కూడా నాకు చాలా ఇష్టం. మా ఇంట్లో అయితే కబోర్డులు ఎక్కువ మనీ ప్లాంట్లు అయితే గ్లాసులో వేసేసి ఉంటాను, అలా ఇష్టం అనమాట నాకు చెట్లు కూడా. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చెట్లు బాగా ఎండలు కదండి, ఈ ఎండలకి చెట్లు ఎండిపోతున్నాయి అనమాట. వర్షాకాలం అయితే బాగా వస్తాయి. నేను చెట్లు కూడా వేసుకున్నాను, చెట్లు పిచ్చి నాకు. నెక్స్ట్ వచ్చేసి మల్లెపూలు అయితే తీసుకున్నాను అనమాట. మొన్న వచ్చాయి మా ఇంటి దగ్గరికి మల్లెపూలు. ఇంకా మల్లెపూలు అన్నీ కట్టేసి నేను ఏంటంటే చిక్కగా కట్టుకుంటాను అనమాట మల్లెపూలు. నాకు పల్చగా కట్టడం రాదు, చిక్కగా కట్టేసుకుంటాను. కొంతమంది ఏంటంటే అలానే మాలలా కట్టి అలా దండల్లాగా వేసేస్తారు. నేనైతే అలా వేయను. కట్ చేసి అంటే కొంచెం కొంచెం కట్ చేసుకొని, అంటే దేవుడి దగ్గరికి కత్తెర ఒకటి పెట్టుకుంటా అండి. అంటే దేవుడి దగ్గర వరకు ఎవరైనా కూడా సపరేట్గానే ఉంటుంది, అన్నీ అలానే పెట్టుకుంటారు చాలామంది. ఇలా అయితే నేను కుంకుమ పెడతా అండి. మీలో ఎంతమంది ఇలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. నేనైతే ఇలానే పెట్టుకుంటా అనమాట. అలా పెట్టేసుకుంటాను కుంకుమ, ఎందుకంటే బాగా కనిపిస్తాయి దేవుడి పటాలు అనమాట.
అది ఇంకా పిల్లలు కూడా వెళ్ళిపోయారు.
नखदीधितिसञ्छन्ना नमत्कुलतमोगुणा पवन्मयकभाजाला पराङ्कुतसरोरुहा सिञ्जानमणिमञ्जीरा मण्डितश्रीपदाम्बुजा मराळी मन्दगमना महालावण्यधीमतिः सर्वारुणानवद्याङ्गी पुरस्कृता ज्वालामालिनी काक्षिप्ता भक्तिप्राकारमध्यगा भण्डसैन्यवधोद्युक्ता सिद्धिविक्रमहर्षिता नित्या पराक्रमाटोपनिरीक्षणसमर्पिता भण्डपुत्रवधोद्युक्ता बाला विक्रमनन्दिता मन्त्रिण्यम्बा विरचिता विषण्डवधतोषिता विचित्रपानहरणा वाराही वीर्यनन्दिता कामेश्वरामुखालोका चण्डिकश्रीगणेश्वरा महागणेशनिर्भिन्ना विघ्नयन्त्रप्रहर्षिता भण्डासुरेन्द्रनिर्मुक्ता शस्त्रप्रत्यस्त्रवर्षिणी कराङ्गुलिनखोत्पन्ननारायणदशाकृतिः महापाशुपतास्त्राग्नि निर्दग्धासुरसैनिका कामेश्वरास्त्रनिर्दग्धा सभण्डासुरसंहृता ब्रह्मोपेन्द्रमहेन्द्रादि देवसंस्तुतवैभवा हरनेत्राब्धिसन्दग्धा कामसञ्जीवनौषधिः श्रीमद्वाग्भवकूटैकस्वरूपमुखपङ्कजा मत्स्यकूटस्वरूपिणी सृष्टिकूटैकभोक्त्री गोविन्दरूपिणी संहारिणी रुद्ररूपा तिरोधानकरीश्वरी सदाशिवा रुद्रहता पञ्चकृत्यपरायणा भानुमण्डलमध्यस्था भैरवी भगमालिनी पद्मासना भगवती पद्मनाभसहोदरी कुण्डेक्षणिनिषोत्पन्ना विमण्डभवनावलिः सहस्रशीर्षवदना सहस्राक्षी सहस्रपात् आब्रह्मकीटजननी वर्णाश्रमविधायिनी विराज्ञारूपनिगमा पुण्या पुण्यफलप्रदा श्रुतिसीमन्तसिन्दूरी कृतपादाब्जधूलिका सकलागमसन्दोहा सुप्तिसम्पुटमौक्तिका पुरुषार्थप्रदा पूर्णा पूजिते भुवनेश्वरी अम्बिकानादिनिधना हरिब्रह्मेन्द्रसेविता नारायणी नादरूपा नामरूपविवर्जिता ह्रीङ्कारी ह्रीमती हृद्या हेयोपादेयवर्जिता राजराजा प्रकृतिरूपा।
నేను ఫ్రైడే అయితే నాకు కంపల్సరీగా టెన్ థర్టీ అలా అయిపోతుంది పూజ చేసేసరికి. ఇంకా ఇంట్లో పని అంతా అయ్యేసరికి ఇంకా నైన్ థర్టీ టెన్ అయిపోతుంది. ఇంకా ఫ్రెష్ అయ్యి ఇంకా దేవుడి దగ్గర అంతా శుభ్రం చేసుకొని అన్నీ అయ్యేసరికి పది పదిన్నర అయిపోతుందండి. ఇంకా నేను లంచ్ నేను టిఫిన్ చేసేదే లెవెన్ థర్టీ అవుతుంది అనమాట. ఇంకా అలా అయితే ఇంకా మల్లెపూలు కూడా ఒక్కొక్క ఒక్కొక్క చిన్న చిన్నగా కట్ చేసుకొని మాలలు ఇంకా కట్ చేసుకొని మధ్య మధ్యలో పెడతా అనమాట. ఇంకా పూలు అయితే మాత్రం అస్సలు పెట్టుకోను. నాకు ఎందుకో ఈ మల్లెపూలు కానీ ఆ సన్నజాజులు అలాంటివి చూసినా కూడా తలనొప్పి వస్తుంది. ఆ స్మెల్ చూసినా నాకు తలనొప్పి ఎక్కువ ఉంటుంది అనమాట. నేనైతే ఒకటి కోరుకున్నాను అనమాట మనసులో, దేవుడికి ఏమో పటంకి పెట్టాను, ఆ దేవుడే నాకు వరం ఇచ్చినట్టు ఉందన్నమాట. నాకు ఎప్పుడు ఇలా జరగలేదు, చాలా హ్యాపీగా అనిపించింది. మీలో మీలో ఎంతమందికి ఇలా దేవుడి పటంకి పువ్వు పెట్టినప్పుడు దండం పెట్టుకొని మీరు అలా పెట్టినప్పుడు పువ్వు పడింది నాకు కామెంట్ చేయండి. నాకైతే ఇదే ఫస్ట్ టైము ఇన్ని సంవత్సరాల్లో నేను పెట్టిన తర్వాత నేను మనసులో అనుకు నేను అనుకుంటూనే నేను దేవుడి పటాలకు అనేది పూలు పెట్టుకుంటా అండి. అంటే ఇలా చేసుకోవాలి స్వామి, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి అని చెప్పి అనుకుంటూ పూలు పెట్టుకుంటూ ఏదన్నా నా పూజ మంత్రాలు చదువుకుంటూ నేను అలా పెట్టుకుంటాను అనమాట. ఆల్రెడీ నేను టీవీలో లలిత సహస్రనామం పెట్టి ఉన్నాను. చ అది చెప్తూ ఉంటే వింటూ చదువుకుంటూ ఉంటాను, నేను కూడా పెట్టుకుంటూ ఉంటాను అనమాట. అలా మొక్కుకున్న తర్వాత నాకైతే పువ్వు చేతిలో పడిందనమాట. మొక్కుకున్న తర్వాత ఆ దేవుడే నాకు ఆశిచ్చాడు, నాకు నెరవేరుతుంది అనే ఒక నమ్మకం అనమాట. చాలామంది కూడా ఇలానే ఉంటారండి. నేనైతే డైలీ ఇలానే పూజ చేసుకుంటాను అనమాట. ఈ రోజనే కాదు, ప్రతిరోజు కూడా ఇలానే చేసుకుంటాను నేను పూజ. నాకు పూజ చేయందే అసలు టిఫిన్ కూడా చేయబుద్ధి కాదు. నీట్గా ఇల్లంతా నీట్గా ఉండాలి, ప్రశాంతంగా ఉంటుందండి. అదొక నెగిటివ్ అన్ నెగిటివ్ అంతా వెళ్ళిపోయి పాజిటివ్ ఉంటుంది అనమాట. పూజ కానీ ఇంట్లో చేసుకొని మనస్ఫూర్తిగా కూర్చోవచ్చు మనము. పూజ కూడా ఇంకొకటి ఏంటి అంటే, పూజ కూడా మనం తలకి అలా చుట్టుకొని గుడ్డ చేయకూడదండి. తల జుట్టు అసలైతే జడేసుకొని అలా చేయాలన్నమాట. నాకైతే జడ అప్పటికప్పుడు నేను మళ్ళీ వేసుకోలేను, ఆ చిక్కు తీసుకొని ఎందుకులేని నేను ఊరికే ఫ్లక్కర్ పెట్టేసుకొని అలా చేసుకుంటాను అనమాట. పూజ కూడా ఆ పూజ కూడా ఇలా చేయకూడదు, అదే ఆ తలకు అలా కట్టుకొని చేయకూడదు అనమాట. నేనైతే అది తీసేసి ఫ్లక్కర్ పెట్టుకొని అయితే పూజ చేసుకుంటాను అనమాట. నేనైతే ఇలా అలంకరించేసానండి పూజ గదినైతే. ఇంకా దేవుడి పైన అనమాట మనీ ప్లాంట్లు రెండు గ్లాసుల్లో వేసేసి మధ్యలో అయితే తా తాబేలు పెట్టాను. అదిగోండి చూసారు కదా, అక్కడ పైన అయితే అలా పెట్టుకున్నాను. పైన వచ్చేసి వెంకటేశ్వర స్వామి పటం పెట్టాము, పైన కూడా పెట్టేశాను. ఎక్కి పెట్టేస్తానులేండి, అలా అందద్ది అనుకుంటారేమో. అత్తమ్మ పటంకి కూడా మల్లెపూలు పెట్టేశాను, లక్ష్మీదేవి పటంకి పెట్టేశాను. చూసారు కదా కబోర్డ్లో అంతా సగం మనీ ప్లాంట్ మొక్కలే ఉంటాయి గ్లాసుల్లో పెట్టి. నాకు అంత పిచ్చి అనమాట.
ఇప్పుడైతే గడపలంతా పూజించేసాను అనమాట. గడపట్లి గడపలకి పసుపు కుంకుమ రాసుకొని శుక్ర అసలు శుక్రవారం అయితే ఒక స్పెషల్ డేగా ఉంటుందండి. అదేందో కానీ ఏదో పండగ వచ్చినట్టు అనమాట. అంటే ముందు రోజు నుంచి అలా ఉంటుంది అనమాట. మామూలు రోజులన్నీ ఒకలాగైతే శుక్రవారం అనేది ఒక స్పెషల్ డే అనమాట. ఒక పండగలాగా ఉంటుంది. ఇంటి ముందు ముగ్గు అంటే నేను ఇంటి ముందు ముగ్గు వేసుకుంటారా అంటే రోజు వేయరా మీకు ఆ రోజైనా అంటారేమో. నేను రోజు అయితే ఇక్కడ అంటే చిన్న గీత గీసుకొని అలా పెట్టుకుంటాను అనమాట. మనీ ప్లాంట్ అది, అది తులసి చెట్టు కాదండి, మనీ ప్లాంట్ ఎదురుగా కనిపించేది మీకు. నేను మనీ ప్లాంట్కి అలా పెట్టుకుంటాను. అంటే నార్మల్గా పూజ అవేం చేయను, ఊరికే కడ్డీ అలా గుచ్చుతా అంటే అంతే. నేనైతే పూజ చేయను. కాకపోతే పసుపు కుంకుమ పెట్టుకుంటే నాకు ఒక సెంటిమెంట్ మనీ ప్లాంట్ అనేది. నేనైతే తులసి మొక్కను పెట్టుకోనండి, ఎందుకంటే మాకు లేదంట తులసి మొక్క పెట్టుకోవడం, అందుకే పెట్టను. తులసి మొక్క కొంతమంది కలిసి వస్తుంది, కొంతమంది కలిసి రాదు అనేది ఏమో నాకు తెలీదు, ఎవరో అంటుంటే విన్నా అనమాట. నేనైతే పెట్టుకోను, నాకు అది సెంటిమెంట్ లేదు. ఇది మనీ ప్లాంట్ సెంటిమెంట్ అనమాట. ఇంకొకటి ఏంటి అంటే ఇలా నేను ఇక్కడ వాయిస్ ఇస్తున్నా కూడా బయట నుంచి సౌండ్స్. ఇప్పటికే పది పదిన్నర అయిపోయింది. అందులో మళ్ళీ అదొక టెన్షన్ అంట, అమ్మో టైం అయిపోయింది టైం అయిపోయింది అనేసి. ఇలా అయితే శుక్రవారం అనేది ఎందుకు స్పెషల్ డే అంటున్నా అంటే ఇంటి ముందు కలగా ముగ్గు ఉంటుందండి. ఎందుకంటే పసుపు కుంకుమతో పూజించుకొని, గడపలు పూజించుకొని, నిమ్మకాయ అటు ఇటు కోసి కోసి పెట్టుకొని అలా అన్నమాట. నాకైతే చాలా స్పెషల్ డే శుక్రవారం అనేది, చాలా హ్యాపీగా ఉంటుంది. అందులో ఒక మనశ్శాంతిగా ఉంటుంది అనమాట. ఇలా అయితే నేను చిన్న సింపుల్ ముగ్గు అయితే వేసేసాను. నాకు ముగ్గులు వేయడం అన్నా కూడా చాలా ఇష్టం అండి. కింద కూడా ఇప్పుడైతే అక్క డ్యూటీ కింద అక్క చేస్తుందన్నమాట. తన నాదేను, అంటే మేము ఇంట్లోకి వచ్చి కొత్త కాబట్టి నాదే డ్యూటీ మాత్రం. ఈ నాలుగు రోజులు ఎందుకులే చిన్ని, ఒకటో తేదీ నుంచి నువ్వు వెయ్యి, పదిహేను రోజులు నువ్వు, పదిహేను రోజులు నేను అని చెప్పింది అనమాట. సరే అక్క అని చెప్పాను. ఇంకా ఒకటో తేదీ నుంచి నేను వేయాలన్నమాట. నాకు ముగ్గులు అంటే చాలా పిచ్చి అనమాట. ముగ్గులు కూడా వేసుకుంటూ ఉంటాను. అందులో ఈ ముగ్గురు అయితే పిండి పిండిగా ఉంది, వేస్తుంటే వేయాలనిపిస్తూ ఉందన్నమాట. చిన్న ముగ్గు అయితే అలా సింపుల్గా వేసేసానండి. అందులో పసుపు కుంకుమ పెట్టేసుకొని నీట్గా ఉంటుంది. నాకైతే ముగ్గులు, మా చెల్లెలు అయితే నాకంటే ఇంకా బొమ్మ అసలు ఎలా వేస్తుంది అంటే అలా వేస్తుంది. తనైతే ఎలా ఉందో అలానే దించేస్తుంది ముగ్గు అయితే. కోన్లు కానీ అన్నీ అమ్మాయి బాగా పెడుతుంది. మనకు అంత నాలెడ్జ్ లేదు కానీ కొద్దిలో కొద్దిగా అనమాట వేసినా నీట్గా వేయాలి అనేది అయితే అదనమాట. పసుపు కుంకుమ పెట్టుకొని కుంకుమ పెట్టుకుంటే అది స్పెషల్ డే అనమాట. పూజ అనేది ముగ్గు, ఇంటి ముందు ముగ్గు అనేదే కళ అండి. ఇంటి ముందు కంపల్సరీ ముగ్గు వేయాలి. ఇంకొకటి ఏంటంటే ఈ రోజుల్లో ఏంటంటే చాలామంది నాకు ముగ్గులు రావు, నేను ముగ్గులు నేర్చుకోలేదంటారు. ఏదైనా కూడా మనం నేర్చుకుందే రాదండి. ప్రతి ఒక్కటి కూడా మనం నేర్చుకోవాలన్నమాట. మనం నేర్చుకుంటేనే వస్తుంది.
అదండి ఈరోజు ఫ్రైడే రోజు అయితే నేనైతే ఇలా పూజ చేసుకుంటాను, ఇలా ఇంటి ముందు ముగ్గేసుకుంటాను అనమాట. మీలో మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా నా వీడియోస్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే షేర్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కేసేయండి. ఎందుకంటే ఎప్పుడు నేను వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి అన్నమాట. కొత్తగా ఎవరైనా మన ఛానల్కి వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి Chinni vlogs. Okay friends, ఇంకొక విషయం ఏంటంటే ఇలా ముగ్గేసేసిన తర్వాత పసుపు కుంకుమ అనేది పెట్టుకుంటే బాగుంటుంది అనమాట, అంటే కలగా ఉంటుంది. తర్వాత నేనైతే నిమ్మదబ్బ అటు ఇటు పెడతానండి, పసుపు కుంకుమ పెట్టి అటు ఇటు పెడతాను, దాని దాని దగ్గర పువ్వు పెడతాను అనమాట. ఎందుకంటే మనకి ఇంట్లో అంతా పాజిటివ్గా ఉండాలని చెప్పేసి అని అయితే అలా పెట్టుకుంటాం. నేనైతే అలా అనుకుంటాను అనమాట. మీరు ఏమనుకుంటారో కామెంట్ చేయండి. ఇంకో ఏంటంటే రాగి చెంబులో నీళ్ళు పెట్టుకొని కూడా ఈశాన్య మూల పెట్టుకుంటే నేనైతే ఏమనుకుంటానంటే అది పాజిటివ్గా ఉండాలి, నెగిటివ్ అంతా వెళ్ళిపోవాలని చెప్పేసి అయితే అలా పెట్టుకుంటా అనమాట. ఇక్కడ బయట అంటే దేవుడి రూమ్ అంతా శుభ్రం చేసేసుకొని అన్నీ చేసేసాను. ఇంకా బయట ముగ్గేసేసి అంతా చేసేసి అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఆ తలకి ఉన్న దాని గుడ్డ తీసేసి అప్పుడు తుడుచుకొని అప్పుడు చేయాలండి పూజ. తలకి అలా గుడ్డ పెట్టుకొని మనం చేయకూడదు, అలా చేయకూడదు అంట పూజ. నాకు తెలీదు, నేను తెలుసుకున్నాను అనమాట. మనం తెలిసి తెలియకుండా అలా చేయకూడదు. తెలిసి తెలియక చేస్తే అదొక ఇదండి, తెలిసి తెలిసి చేసామనుకోండి అది చాలా తప్పు అనమాట. ఇలా అయితే ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయిందండి నాకైతే. ఇంకా వెళ్ళి పూజ చేసేయడమేను, మొత్తం అయిపోయింది పూజ. నేనైతే ముందు రోజే తెచ్చిపెట్టుకుంటాను అనమాట పూజకి, అంటే టెంకాయ అరటిపళ్ళు అలా అనమాట. ఇప్పుడైతే పూజ స్టార్ట్ చేసేస్తాం. నా నేను కోరుకునేది ఏంటంటే, అంటే నేను టీవీలో కూడా పెట్టుకున్నాను లలితా సహస్రనామం, మనసులో కూడా అనుకుంటూ చదువుకుంటూ పూజ చేసుకుంటూ మనకుండే కోరికలు దేవుళ్ళకి చెప్పుకుంటూ. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ దీపం అక్కడ దీపం ఏంటి అని అడుగుతారేమో, నేను ఉప్పు దీపం పెట్టుకుంటానండి ప్రతిరోజు. ఉప్పు దీపం అనేది మనకి చాలా లాభాలండి. ఉప్పు దీపం అనేది మనీ మనీ పరంగా కానీ, సమస్యల పరంగా కానీ, ఇంకేదైనా ఇంట్లో ఏదైనా సమస్యలు ఉన్నా మనకి మనీ పరంగా కానీ, ఇంకేదన్నా పిల్లలకి హెల్త్ కానీ అదంతా కూడా పాజిటివ్గా ఉంటుంది ఉప్పు అనేది, ఉప్పు దీపం అనేది. నేనే నాకైతే అంటే కొంతమంది పెట్టుకుంటారు, కొంతమంది పెట్టుకోరు. నేనైతే ఎప్పటి నుంచో పెట్టుకుంటున్నానండి. నాకైతే అది సెంటిమెంటు. మళ్ళీ రాగి చెంబు చెప్పాను కదా, అది సెంటిమెంటు. నేను అవి రెండు మాత్రం అస్సలు వదలను, నేను అలా పెట్టుకుంటూ ఉంటాను. ఉప్పు దీపం అనేది మూల పెట్టుకోవాలండి, ఈశాన్య మూలలాగా పెట్టుకోవాలన్నమాట. దేవుడి పటాల దగ్గర అట్లా పెట్టుకోవాలి. ఇది ఫ్రంట్ కెమెరా కాబట్టి మీకు అలా కనిపిస్తుందేమో. నెక్స్ట్ వచ్చేసి పూజ అయితే మనశ్శాంతిగా చేసుకుందాం. మీరు కూడా దండం పెట్టుకోండి, అందరూ బాగుండాలి, మీరు అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. అందులో నేను ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా అంటే పిల్లలుండి గలబ గలబగా ఉండి అసలు అలా ఉంటే నాకు కూడా ఏదోలాగా టెన్షన్ టెన్షన్గా చేసేస్తామన్నమాట. వాళ్ళ దగ్గర ఎవరో పిలిచినట్టు అనిపించింది, గలబ గలబగా ఉంటుంది అనమాట.
ఇప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు కాబట్టి ఎవ్వరు లేరు, ఇంకా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు మనం హడావిడి లేకుండా. అదే పండగలు అనుకోండి, ఈ పిల్లలతో అరవటం, ఆ హడావిడి ఈ హడావిడి, దేవుడి దగ్గర ఏం పెడుతున్నామో ఏం చేస్తున్నామో ఏం అర్థం కాదు. అందులో ఇంకొక విషయం చెప్పుకోవచ్చు, మా పిల్లలైతే నిజంగా గడపట్లో ముగ్గేసి ముగ్గేసిన గడప కూడా కనీసం తొక్కరండి. ఎందుకంటే వాళ్ళకి ఫస్ట్ నుంచి నేను అలా నేర్పించాను. నాన్న ముగ్గేసినప్పుడు ఎవరైనా మా ముగ్గనే కాదు, ముగ్గు అస్సలు తొక్కకూడదు, గడప అస్సలు తొక్కకూడదు, జేజీ అంటే చిన్నప్పుడు అనమాట అలా చెప్పేదాన్ని. వాళ్ళకి ఇప్పుడు కూడా అలానే అనమాట. ఎవరైనా వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి ముగ్గు తొక్కారనుకోండి, రే గడప తొక్కకూడదు, గడప లక్ష్మీదేవితో సమానం, దండం పెట్టుకోండి దండం పెట్టుకుంటారనమాట. మనం పిల్లలకు కూడా మనం ఏది నేర్పిస్తామో పెద్ద అయ్యే వరకు అదే నేర్చుకుంటారనమాట. పిల్లలైతే ఇప్పుడు చాలా షార్ప్గా ఉన్నారండి. వాళ్ళ దగ్గర ఏం మాట్లాడలేము, ఏం చెప్పలేము అనమాట. వాళ్ళే మనకి ఎదురు సమాధానాలు చెప్తున్నారు. ముందు నుంచి మనం చెప్పుకుంటూ ఉండాలన్నమాట. నేనైతే దండం పెట్టేసుకొని మనం కుండే కోరికలు కోరుకొని అలా అయితే టెంకాయ అయితే కొట్టేస్తున్నాను అనమాట. ఇంకొక విషయం అంటే అంటే టెంకాయ గురించి మీకు చెప్పాలి. ఎప్పుడైనా మేము మా అత్తమ్మకి పెట్టుకునేటప్పుడు కానీ, అదే పెద్దలు పెట్టుకునేటప్పుడు కానీ, మా ఆయన దేవుడికి పూజ చేసేటప్పుడు పండగలప్పుడు మా ఆయనే చేస్తారనమాట టెంకాయ అలా కొట్టడం. ఇద్దరం కలిసి పూజ చేస్తాం కదా, అదే పండగలప్పుడు మా ఆయన టెంకాయ కొడతారనమాట. నేనైతే కింద అయితే క్లాత్ వేసి పెడతాను. ఆ క్లాత్ మీద అంటే కింద పడితే మరకలు అయిపోతాయి అని చెప్పేసి నేను క్లాత్ వేసుకుంటాను కదా, దాని మీద గ్లాస్ పెట్టుకుంటాను. ఆ గ్లాస్లో కొట్టాలన్నమాట. నేనైతే కింద పోనివ్వనండి టెంకాయ నీళ్ళు అనేది. నేనైతే కంపల్సరీ నాకు గ్లాస్లోనే పడుతుంది, ఏదో బై మిస్టేక్ అలా తగిలి కింద పోవాల్సింది తప్ప నేనైతే ఆల్మోస్ట్ అక్కడే కొట్టి పెడతాను అనమాట. తర్వాత ఏంటంటే మా ఆయన కొట్టాను అనుకోండి కింద పోతే దాని దగ్గర మా ఇద్దరికి గొడవ వస్తుంది అనమాట. నువ్వు ఆ క్లాత్ పెట్టావు అది ఇదని గొడవలు అనమాట. దాని అదే టెంకాయ చూస్తే అది గుర్తొచ్చింది, అందుకే చెప్పాను మీకు. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు పువ్వు అక్కడ పెట్టాను కదండి, నేను ఒక మల్లె పువ్వు అలా క్లా కొంచెం తీసుకొని మనసులో మనకి ఏం కోరుకున్నామో అది కోరుకొని నేనైతే పువ్వు అనేది అక్కడ పెట్టుకుంటాను అనమాట. అది తర్వాత తీసి జడలో పెట్టుకుంటాను. నేనైతే అలా చేస్తానండి. ఇప్పుడైతే నా పూజ అయితే అయిపోయింది. మీరు కూడా హారతి తీసుకోండి, మంచిగా మొక్కుకోండి, మీరందరూ బాగుండాలి, పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను అనమాట. నా పూజ అయితే అయిపోయిందండి. ఈరోజు ఫ్రైడే పూజ అయితే ఇలా చేసుకుంటాను నేను. ఫ్రైడే అనే కాదు, డైలీ నేను నా డైలీ నేను ఇలానే ఉంటుంది నా పూజ అయితే. పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు బయట కూడా దేవుడి పటాలకి ఇచ్చేసి నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. మీరు కూడా హారతి తీసుకొని మనస్ఫూర్తిగా దేవుడికి దండం పెట్టుకోండి.
ఇంకా అయితే నా పూజ అయితే అయిపోయిందండి. దండం అయితే పెట్టేసుకున్నాను నేను కూడా. ఇంకా మీరు ఎలా జరుపుకుంటారు ఏంటి అనేది నాకు కామెంట్స్లో చెప్పండి. నా ఈ వీడియో ఎలా అనిపించింది కూడా కామెంట్స్లో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఇంకా టిఫిన్ చేసుకోవాలి కదండి. దోసపిండి ఉంటే వాళ్ళకి పోసి మా ఆయనకి అందరికీ తినేసారు వాళ్ళు. నాకైతే టిఫిన్ దోసపిండి అయిపోయింది. నేనైతే సేమియా ఉంటే సేమియా ఉప్మా చేసేసుకున్నాను అనమాట. లలిత సహస్రనామం వింటూ టిఫిన్ అయితే తినేసా. ఓకే అండి, బాయ్.